సీఎం రేవంత్ వ్యాఖ్యలకు కేంద్ర మంత్రి Kishan Reddy కౌంటర్ ఇచ్చారు. రాష్ట్రం దగ్గర నేషనల్ డిజాస్టర్ రిలీఫ్ ఫండ్ ఉంటుందన్నారు. ప్రకృతి విపత్తుల సమయంలో ఈ నిధులు వాడుకోవచ్చు అన్నారు. ఇవన్నీ చెప్పకుండా కేంద్రంపై నిందలు వేస్తున్నారని విమర్శించారు.
అన్ని రాష్ట్రాలు వచ్చే వెంబడే కేంద్ర ప్రభుత్వం డబ్బులు ఇయ్యదు. అన్ని రాష్ట్రాలు కేంద్ర ప్రభుత్వం రాష్ట్రం కలిసి రాష్ట్ర ప్రభుత్వం దగ్గర డబ్బులు పెడుతుంది. ఇప్పుడు నాకు సంబంధించినంత వరకు తెలంగాణలో ఓ నాలుగు నుంచి ఐదు వందల కోట్ల రూపాయలు ఉంటాయి. అవి అవి ఇవ్వాలా? దాంట్లో అన్నీ ఉన్నాయి. దేనికి? పశువు చనిపోతే ఎంత, పంట నష్టపోతే ఎంత, ఇల్లు కూలిపోతే ఎంత, కేంద్ర ప్రభుత్వం నిర్దేశించింది. డబ్బులు రాష్ట్ర ప్రభుత్వం సొంతంగా ఇవ్వాల్సిన అవసరం లేదు, కేంద్ర ప్రభుత్వం షేర్ ఉన్నది. అదేమి చెప్పకుండా కేంద్రం ఇవ్వాలి. నువ్వేమి ఇస్తావు చెప్పు. లాస్ట్గా గతంలో కూడా వచ్చింది కదా మొన్న, అప్పుడు కూడా పదివేలు ఇస్తాను కదా, ఎక్కడ పోయినాయి? ఎంతమంది రైతులకు ఇచ్చారు రాష్ట్ర ప్రభుత్వం? ఏదో గాల్లో దీపం పెట్టి ఈరోజు దేవుడా అంటే కాదు. కాబట్టి రెస్పాన్సిబుల్గా వ్యవహరించాలి. నేను చెప్తా ఉన్నాను, ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం దగ్గర డబ్బు ఉంది, దాన్ని ఇవ్వాల్సిన అవసరం ఉంది.